నమస్కారం, హిందూ ధర్మచక్రం ఛానల్కి స్వాగతం. సనాతన ధర్మ విషయాల కోసము, శాస్త్రీయ సమాచారం కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవ్వండి. గృహప్రవేశము ఉదయం చేస్తే మంచిదా, రాత్రి చేస్తే మంచిదా? ఈ సందేహం చాలా మందిలో ఉంటుంది. ఇది తప్పకుండా తెలుసుకోవాల్సినటువంటి ముఖ్యమైనటువంటి సమాచారము. ఈ సమాచారం మీకు పూర్తిగా అర్థం కావాలంటే వీడియో పూర్తిగా దయచేసి చూడండి. అంతకంటే ముందుగా ఒక రిక్వెస్ట్, ఈ వీడియో చూసి ఊరికే వెళ్ళిపోకండి. దయచేసి వీడియో మీకు నచ్చితేనే లైక్ చేయండి, మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఎందుకంటే మీరు లైక్ చేసి కామెంట్ చేయడం వలన ఈ వీడియో ఎక్కువ మందికి రీచ్ అవుతుంది. తద్వారా ఒక మంచి విషయము ఎక్కువ మంది తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. అందులో మీరు కూడా భాగస్వాములు అవుతారు. ఇక విషయంలోకి వెళ్దాం. గృహప్రవేశం ప్రతి ఒక్కరి కల. ఈ కలను సాకారం చేసుకోవడం కోసం ఎంతో కష్టపడి తమ కలను సాకారం చేసుకుంటారు. అలాంటి రోజు వచ్చేసరికి గృహప్రవేశానికి సిద్ధమయ్యి ముహూర్త నిర్ణయం చేసుకుంటారు. ముహూర్త నిర్ణయంలో గృహప్రవేశ ముహూర్తము రాత్రికాలము లేదా తెల్లవారుజాములో ఉండేటువంటి అవకాశాలు ఉంటాయి. అయితే చాలా మందిలో ఉన్నటువంటి అపోహ ఏంటంటే గృహప్రవేశం అనేటువంటిది కేవలము రాత్రి మాత్రమే ఆచరించాలి అని ఒక అభిప్రాయం ఉంటుంది. లేదా కొందరు ఏమనుకుంటారంటే లేదు లేదు గృహప్రవేశం తెల్లవారుజాములో మాత్రమే చేస్తారు, రాత్రి చేయరు అనేటువంటి ఒక అభిప్రాయం ఉంటుంది. ఈ రెండు అభిప్రాయాలు కూడా సరైనటువంటివి కావు. ముహూర్తానికి బలము ఎప్పుడైతే లగ్నానికి శుద్ధి ఉండి, అష్టమ శుద్ధి ఉండి, గ్రహాలు అనుకూలంగా ఉన్నాయో, ఏ సమయం అయితే శుభప్రదంగా ఉంటుందో ఆ సమయంలో గృహప్రవేశము ఆచరించుకోవాలి. అది పట్టపగలైనా సరే, అది అర్ధరాత్రి అయినా సరే, తెల్లవారుజామైనా సరే, దీనికి ఫలానా సమయం అని ఉండదు. ఫలానా లగ్నము శుభంగా ఉందా లేదా అని చూస్తారు. ఇక పగలు ఆచరించాలా రాత్రి ఆచరించాలా అనేటువంటి విషయంలోకి వెళ్తే దానికంటే ముందు ఒక ముఖ్యమైనటువంటి విషయం మీకు తెలియజేస్తాను. చాలా మంది ఏం చేస్తుంటారంటే ఇల్లు కంప్లీట్ అవ్వడానికి ఇంకొక నెల అయితే కంప్లీట్ అవుతుంది అనగానే ముహూర్తం నిర్ణయం చేసుకుంటారు. వాళ్ళకు వాళ్ళ బిల్డర్ కానీ మేస్త్రి కానీ చెప్తారనమాట, ఇంకో పదిహేను ఇరవై రోజుల్లో అయిపోతుందని చెప్తారు. అప్పుడు ముహూర్త నిర్ణయం చేసుకుంటారు. ఈ ముహూర్తం పెట్టుకున్నప్పటికీ కూడా ఇంకో రెండు రోజుల్లో గృహప్రవేశం అనగా కూడా ఆ ఇల్లు ఎంత మాత్రం కూడా పూర్తి కానే కాదు. అంటే కిటికీలు ఉండవు, తలుపులు ఉండవు, ఫ్లోరింగ్ ఉండదు, బాత్రూమ్లు కంప్లీట్ అవ్వవు, ట్యాప్స్ పూర్తి కావు, కరెంటు ఉండదు. ఇలా అసంపూర్తిగా ఇల్లు ఉంటుంది. ముహూర్త నిర్ణయం అయ్యాక ఇక దగ్గరికి వచ్చినా కానీ ఇవన్నీ కూడా పూర్తి కాకుండా ఉంటాయి.
చాలామంది ఏం చేస్తూ ఉంటారనంటే ముహూర్తం ఎలాగో పెట్టుకున్నాం కదా అని చెప్పేసి అలా ఇప్పుడు నేను చెప్పినటువంటి తలుపులు కిటికీలు లేకుండా, ఫ్లోరింగ్ లేకుండా, తర్వాత ట్యాప్స్ లేకుండా, బాత్రూమ్లు కంప్లీట్ కాకుండా, ఎలక్ట్రిసిటీ కంప్లీట్ కాకుండా అలాగే గృహప్రవేశం చేసుకుంటూ ఉంటారు. ఇది చాలా పొరపాటు. అలా ఎంత మాత్రం కూడా చెయ్యకూడనే చెయ్యకూడదు. ఎందుకు మనం గృహప్రవేశంలో ఇన్ని పూజలు చేసుకుంటామనంటే, ఇంట్లో పనిచేసేటువంటి పని వాళ్ళు సూతకంతో వస్తారు, మైలతో వస్తారు, స్నానం చేయకుండా వస్తారు, నెలపాటు ఒకే దుస్తులను ధరించుకొని వస్తూ ఉంటారు, తినకూడని పదార్థాలు తిని పని చేస్తూ ఉంటారు, తినకూడని పదార్థాలు తాగకూడని పదార్థాలు తాగి మన పనికి వస్తారు, చెప్పులు వేసుకొని పనిచేస్తూ ఉంటారు. ఇవన్నీ కూడా వాస్తుశాస్త్రం ప్రకారం ఇంటి నిర్మాణంలో ఇలా ఆచరించకూడదు. అలా ఆచరిస్తున్నారు కనుకనే ఆ ఇంట్లో ఉన్నటువంటి కుటుంబ సభ్యులు క్షేమంగా ఉండాలని ఇన్ని హోమాలు పూజలు మనము ఆచరిస్తూ ఉంటాం. అభాష్య భాషణం, మాట్లాడకూడని మాటలు మాట్లాడుతున్నందుకు, అభక్ష్య భక్షణం, తినకూడని పదార్థాలు తిన్నందుకు, అలేహ్య లేహనం, రాసుకొని లేహ్యములు రాసుకుంటున్నందుకు, ఇట్లా ఇవన్నీ పని వాళ్ళు చేస్తారు. కనుక మనము సగం కంప్లీట్ అయ్యి ఇంకా సగం ఇన్కంప్లీట్గా ఉన్నటువంటి ఇంట్లో గృహప్రవేశం చేసుకున్న తర్వాత మళ్ళీ వీళ్ళతో పని ఉంటుంది, మళ్ళీ ఇప్పుడు చెప్పినటువంటివన్నీ కూడా జరుగుతాయి. కనుక మీరు మళ్ళీ ఇంటి పూర్తి అయిన తర్వాత అంతా సిద్ధం చేసుకున్న తర్వాత గృహప్రవేశం అసలు మళ్ళీ చేసుకోవాలి. ఇప్పుడు ఈ పూజలు ఇవన్నీ రెండు రెండు సార్లు కష్టం కదా. కనుక మీరు ఏం చేయాలంటే ఇల్లు పూర్తి అయ్యేంత వరకు కూడా ముహూర్త నిర్ణయం చేసుకోకండి దయచేసి. ఇల్లు పూర్తి అయ్యి ఇంకొక రెండు రోజుల్లో మనకు రెడీ టు ఆక్యుపై అని మనకు తాళం చేతులు ఇచ్చేస్తాడు అనగా అప్పుడు ముహూర్త నిర్ణయం చేసుకోండి. మీరు గృహప్రవేశం చేసేటువంటి నాటికి ఇల్లు పూర్తిగా నూటికి నూరు శాతం సిద్ధమయ్యి ఉండాలి. అంటే ఆ ఇంట్లో వరుసగా మూడు రోజులు పడుకోవాలి. ఇంటికి ఒక రోజు గృహప్రవేశం ఒక రోజు ముందు వాస్తు శాంతి చేయాలి. గృహప్రవేశం నాడు ఎంతోమంది బంధువులు వస్తారు, వాళ్ళు టాయిలెట్కి వెళ్ళాలంటే ఎక్కడికి వెళ్తారు? కనుక ఇవన్నీ సమస్యలు ఉంటాయి. మీరంటే ఎప్పుడో ఏడాదికి ఒకటో రెండో గృహప్రవేశాలు చేసుకుంటారు. మేము ఏడాది పొడవునా గృహప్రవేశాలు చేస్తూ ఉంటాం. అందరి బాధలు మాకు తెలుసు, ఆ పరిస్థితులన్నీ కూడా మనకు మాకు తెలుసు. కనుక ఇల్లు పూర్తయిన తర్వాతనే ముహూర్తం నిర్ణయం అనేటువంటిది చేసుకోండి. ఇది అండర్లైన్ చేసుకోండి. ఇక ముహూర్తం విషయంకి వెళ్దాం. రాత్రి పగల, రాత్రి ఉంటుంది ముహూర్తము, పగలు ఉంటుంది, తెల్లవారుజాము ఉంటుంది కదా. కానీ ఎప్పుడు కూడా అర్ధరాత్రి ముహూర్తాలకు ఎప్పుడు కూడా మీరు ప్రిఫరెన్స్ ఇవ్వకండి. అంటే రాత్రి పదకొండు పన్నెండు గంటలకు, ఒంటి గంట రెండు మూడు గంటలకు ఈ టైంలో ఉండేటువంటి గృహప్రవేశాల ముహూర్తాలకు మీరు ప్రిఫరెన్స్ ఇవ్వకండి. తెల్లవారుజాము తర్వాత ఉండేటువంటి ముహూర్తాలకే ప్రిఫరెన్స్ ఇవ్వండి. ఎందుకు అనే సందేహం మీలో వస్తుంది కదా. చూడండి, అర్ధరాత్రి గృహప్రవేశం ఉందనుకోండి, మీరు గృహప్రవేశం ముందు రోజు నుంచి మీరు ఎన్నో పనులు చేసుకుంటూ ఉంటారు. ఇంటికి సంబంధించినటువంటివి పిలుపులే కానివ్వండి, పేరెంటాలే కానివ్వండి, వస్తువులు కానివ్వండి, ఇలా ఎన్నో పనుల్లో మీరు నిమగ్నమయ్యి ఇక గృహప్రవేశం సమయానికి మీరు పూర్తిగా అలసిపోయి ఉంటారు. ఆ రోజు రాత్రి స్నానం చేసుకుని గృహప్రవేశం సిద్ధమవుతారు. రాత్రి నుంచి పూజల్లో మీరు కూర్చునేసరికి తెల్లవారుజాము వరకు పూజలు కొనసాగుతూనే ఉండాలి. మీరు సరిగ్గా ప్రధానమైనటువంటి పూజల దగ్గరికి వచ్చేసరికి అలా మీరు ప్రశాంతంగా కూర్చుంటారు కదా. ప్రశాంతంగా ఎప్పుడైతే మీరు కూర్చుంటారో అప్పుడు మిమ్మల్ని నిద్ర ఆవాహిస్తుంది. ఎందుకంటే శరీరం బాగా అలసిపోయి ఉంటుంది కదా. మీరు ప్రశాంతంగా కూర్చునేసరికి మీకు రిలాక్స్ అయిపోయి మీరు నిద్రలోకి జారిపోతూ ఉంటారు. ఓ పక్కన పురోహితుడు మిమ్మల్ని లేపుతూ ఉంటాడు. మీరు మధ్యలో లేస్తూ నిద్రపోతూ లేస్తూ నిద్రపోతూ పూజలు చేస్తూ ఉంటారు. ఇది చాలా పొరపాటు. చాలా మంది ఏమనుకుంటారంటే, అబ్బా అర్ధరాత్రి ముహూర్తం ఇది ఇది అద్భుతమైన ముహూర్తం అని చెప్పారని అంటారు. సరే, మంచి ముహూర్తం పెట్టుకున్నారు, కానీ పూజలు మంచిగా చేసుకోవద్దా? ఎదురుగా భగవంతుడు వచ్చి కూర్చున్నాడు, మరి ఆయనకు చక్కగా ఉపచారాలు చేయాలి కదా. కనుక ముహూర్తం గొప్పది అనుకోకండి, మీరు పూజలు చేయడమే చాలా ప్రధానం. అందుకే నేను ప్రతి వీడియోలో చెప్తాను, గ్రహ బలము, గృహ బలము, ముహూర్త బలం అన్నింటికంటే కూడా దైవ బలం కోటి రెట్లు గొప్పది అని చెప్తుంటాను. దైవ బలం ముందు ఇవన్నీ కూడా దిగదుడిపే. కనుక దైవ బలం కావాలి అని అంటే మనం చేసేటువంటి ఆరాధన శ్రద్ధగా ఆచరించాలి. అంటే శ్రద్ధగా ఆచరించాలని అంటే మనం అలసిపోకుండా ఉండాలి. మనం అలసిపోకుండా ఉండాలంటే రాత్రంతా కూడా నిద్ర లేకపోతే గనక మనం అలసిపోతాం. కనుక మీకు రాత్రంతా నిద్ర ఉండాలి చక్కగా. అప్పుడు గృహప్రవేశ ముహూర్తం ఏ టైంలో ఉంటే బాగుంటుంది? తెల్లవారుజాము తర్వాత సుమారు ఐదు గంటల తర్వాత నుంచి ఆరు గంటలకు, ఏడు గంటలకు, ఎనిమిది గంటలకు, పదకొండు గంటలకి కూడా ముహూర్తాలు గృహప్రవేశానికి ఉంటాయి. కాకపోతే లగ్నం శుద్ధి ఉందా లేదా అనేటువంటిది ఇంపార్టెంట్. కనుక రాత్రి ముహూర్తానికి ఎప్పుడు ప్రిఫర్ చేయకండి. చాలా మంది ఏం చేస్తున్నారంటే, చాలా పెద్ద పొరపాటు ఏం చేస్తున్నారంటే రాత్రి ముహూర్తం పెట్టుకుంటున్నారు. పెట్టుకొని రాత్రి స్నానం చేసి గృహప్రవేశానికి రావాలి. ఇప్పుడు సుమారు రాత్రి పదకొండు గంటలకు, ఒంటి గంటకు, రెండు గంటలకు ముహూర్తం ఉందనుకోండి, స్నానం చేసుకొని వచ్చేస్తారు, చక్కగా గృహప్రవేశం తీసుకుంటారు. వీళ్ళు ఏమంటారంటే, ఆహా మేము అసలు నిద్రపోము, మాకు నిద్ర రాదు, మేము మధ్యలో కాఫీ టీలు తాగుతాము, మేము మాకు అలవాటేనండి మేలుకోవడము అని అనుకుంటారు. మంచిదే, సంతోషం. కానీ ఇక్కడ పెద్ద పొరపాటు ఏం చేస్తున్నారు తెలుసా? ఈ రెండు గంటలకు కానీ, పన్నెండు గంటలకు కానీ, పదకొండు గంటలకు కానీ ముహూర్తానికి గృహప్రవేశం చేసుకుంటారు. తెల్లవారు ఇలా పూజలు చేసుకుంటూ ఉంటారు. తెల్లవారు వ్రతానికి కూర్చుంటారు. ఇది బ్లండర్ మిస్టేక్. ఎందుకు బ్లండర్ మిస్టేక్ అంటే, మన సాంప్రదాయం ప్రకారము బ్రాహ్మీ ముహూర్తం దాటిన తర్వాత తెల్లవారుజాము కింద లెక్క, అంటే మూడున్నర తర్వాత మరుసటి రోజులోకి మనము చేరుకుంటాం అనమాట. మీరు మూడు గంటల కంటే ముందు గృహప్రవేశం ముహూర్తం పెట్టుకున్నారనుకోండి, అంతకు ముందు రోజు గృహప్రవేశం చేస్తున్నారు. మూడున్నర దాటిందనుకోండి, మరుసటి రోజులోకి ప్రవేశించారు. ఎప్పుడైతే మీరు మరుసటి రోజులోకి ప్రవేశించారో మరుసటి రోజున మీరు మళ్ళీ స్నానం చేసి వేరే వస్త్రాలు కట్టుకొని మీరు పూజలో కూర్చోవాలి. అలా కాకుండా ముందు రోజు రాత్రి నుంచి మీరు అలాగే అవే వస్త్రాల మీద స్నానం చేయకుండా మరుసటి రోజులోకి ఎంటర్ అయ్యి స్నానం చేయకుండా మీరు అపవిత్రంగా అస్నానంగా అవే వస్త్రాలతో మీరు పూజ అంతా కూడా హోమాలు వ్రతాలు అవే వస్త్రాలతో కూర్చొని చేస్తూ ఉంటారు. మేమంటే మేము వస్త్రాలు మార్చుకుంటామంటారు కొంతమంది తెలివిగా. స్నానం స్నానం విషయం ఏంటి? మూడున్నర దాటితే దాటితే మనం మరుసటి రోజులోకి ప్రవేశించినట్టు. మరుసటి రోజుల కంటే సూర్యోదయం అయినట్టు. సూర్యోదయం అంటే ఎప్పుడో ఆరున్నరకు అయితే కాదు, మూడున్నర తర్వాత నుంచి మనకు సూర్యోదయం లెక్కనే, అంటే సూర్యకిరణాలు ప్రారంభమవుతాయి. కనుక అసలు సంధ్యావందనం నక్షత్రాలు ఉండగా చేసుకోవాలని శాస్త్రం చెప్తుంది. కనుక మరుసటి రోజులకు మనకు ఎంటర్ అయ్యాం కదా, ఎంటర్ అయితే స్నానం చెయ్యాలి ఖచ్చితంగా. కానీ ఎక్కువ మంది నూటికి తొంభై తొమ్మిది శాతం మంది స్నానం చేయకుండా వ్రతం హోమాలతో సహా చేస్తూనే ఉంటారు. పురోహితులు అలాగే కూర్చొని చేస్తూ ఉంటారు. ఎవరు మీకు చెప్పరు. బాగా ఆలోచించుకోండి, నేను చెప్పిన విషయం నిజమా కాదా అని. కనుక దయచేసి మిత్రులారా, ముహూర్తం పెట్టుకునేటువంటి ముందు మంచి పండితులను, శాస్త్రము అవగాహన బాగా ఉన్నటువంటి వాళ్ళని సంప్రదించండి. అర్ధరాత్రి ముహూర్తాల కంటే కూడా తెల్లవారు ముహూర్తాలు మీకు చాలా ఉపయోగం అవుతాయి. మీరు చక్కగా పూజను శాస్త్రం చెప్పినట్టుగా ఎంతో శ్రద్ధగా వాటిని ఫీల్ అవుతూ, అంటే మనం చేసేటువంటి పూజలు ఆ మంత్రాలు ఆ విధానం అవన్నీ కూడా మనం ఎంజాయ్ చేస్తూ చేయాల్సినటువంటి పూజలు. మేమైతే చాలా గొప్పగా గృహప్రవేశం చేస్తాం. మూడు రోజుల పాటు రంగురంగుల మండపాలు వేసి ఎంతో మంది దేవతా ఆహ్వానాలు, ఆగ్నేయం వైపు అరవై నాలుగు మంది అమ్మవారులను, షోడశ మాతృకను పదహారు మంది మాతృకా దేవతలతో పాటు అరవై నాలుగు మంది యోగిని దేవతలను, నైరుతి వైపున శిఖిన్యాది నవ వాస్తు పురుష దేవతలను ఎనభై నాలుగు మంది పైగా దే వాస్తు పురుషులు ఉంటారు. ఇక వాయవ్యం వైపు క్షేత్రపాలక దేవతలు, ఈశాన్యం వైపు అష్టదిక్పాలకులతో కూడినటువంటి నవగ్రహాలు, వాటి విగ్రహాలు, వాటి కలశాలు, వాటి రూపులు, వాటి యంత్రాలు, వాటి మండలాలు, ఇవన్నీ కూడా మేము సిద్ధం చేస్తాం. మండపం మీరు కూర్చునేటువంటి స్థానం కంటే ఎత్తు మీద మండపం ఏర్పాటు చేస్తాం. మన మోకాళ్ళ కంటే మండపం ఎత్తు మీద ఉండాలి, మన మోకాళ్ళ కంటే తక్కువగా ఉండకూడదు. మనం పీటలు వేసుకొని దేవుణ్ణి నేల మీద పెట్టకూడదు, అది అపచారం అవుతుంది. ఇలా ఇవన్నీ మేము జాగ్రత్తలు పాటిస్తూ అద్భుతమైనటువంటి మంత్రధారణతో, వేద మంత్ర ఉచ్చారణతో వినేటువంటి వాళ్ళకు చాలా శ్రావ్యంగా వాళ్ళు ఆనందించేట్టుగా, వారు ఆస్వాదించేట్టుగా చెప్తాం. అలా ఆస్వాదించాలి. ఎందుకంటే ఇది మీ ఇల్లు, మీ సొంత ఇల్లు, మీ కలలు సాకారం చేసుకునేటువంటి ఇల్లు, మీ కల ఇల్లు అనేటువంటిది. అలాంటి మీ సొంత ఇల్లు తూతూ మంత్రంగా పది నిమిషాలు అరగంటలో ముగించుకుంటే కనుక తర్వాత వాటి పర్యవసనాలు అనుభవిస్తూనే ఉంటారు. ఇల్లు అనేటువంటిది మన సొంత ఇల్లు, ఎంతో శ్రమ, కష్టము, ఎంతో డబ్బు, సమయము వెచ్చించి కట్టుకున్నటువంటి ఇల్లు. దీన్ని మనము కాంప్రమైజ్ అయ్యి చేసుకోకూడదు. చక్కగా ఆనందంగా గృహప్రవేశము ఆచరించుకోవాలి. అలా చెయ్యాలి. వీడియో మీకు ఇప్పుడు చూశాక పూర్తిగా అర్థమైంది అని అనుకుంటున్నాను నేను. ఈ వీడియో ఇప్పుడు మీకు నచ్చితే కనుక లైక్ చేసి కామెంట్ చేయండి. ఎలాంటి సందేహాలు ఉన్నా కానీ కామెంట్ చేయండి, లేదా నాకు ఫోన్ చేయండి. మీ కామెంట్కు తొందరగా రిప్లై రాకపోతే కనుక స్క్రీన్ పైన నా నంబర్ ఉంటుంది, మీరు వెంటనే నాకు ఫోన్ చేయండి. ఒకటి రెండు రోజుల్లో మీ కామెంట్కు రిప్లై రాలేదనుకోండి, నాకు ఫోన్ చేసి మీ సందేహాలు నివృత్తి చేసుకోండి. దేశాన్ని కాపాడుకుందాం, ధర్మాన్ని కాపాడుకుందాం. ఎందుకంటే ఈ దేశం మనది, ఈ ధర్మం మనది. మరో మంచి టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. గ్రహబలం, గృహబలం, ముహూర్త బలం అన్నిటికంటే దైవబలం కోటి రెట్లు గొప్పది. నిరంతరం దైవబలం సాధించుకునేటువంటి ప్రయత్నం చేస్తూ ఉండండి. ఇప్పటి వరకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్గా ఉండండి. మరిన్ని ఆధ్యాత్మిక పరమైనటువంటి శాస్త్రీయమైనటువంటి మంచి వీడియోలు మీ ముందుకు నేను తీసుకురాగలుగుతాను. నా పేరు శ్రీకాంత్ శర్మ. నమస్తే. జై హింద్, జై భారత్, వందే మాతరం.